రుణమాఫీకి ముందడుగు. ఇక మార్గదర్శకాలను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు కుటుంబానికి రేషన్ కార్డు ప్రామాణికం. ఇక వివరాలు సమర్పించాలని బ్యాంకర్ల ఆదేశం. ఇక రుణమాఫీకి ఇక రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇక ప్రతి రైతు కుటుంబాలకు రేషన్ కార్డే ప్రామాణికం. ఇక వివరాలను సమర్పించాలని బ్యాంకర్ల ఆదేశాలు. ఒకసారి చూద్దాం, పూర్తి వివరాలకు ముందు చూద్దాం ఒకసారి. రైతులు తీసుకున్న పంట రుణాలు మాఫీకి సంబంధించి మార్గదర్శకాలు సోమవారం విడుదలయ్యాయి. భూమి ఉన్న ప్రతి రైతు కుటుంబానికి రుణమాఫీ చేస్తామని చెప్పిన ప్రభుత్వం రేషన్ కార్డును ప్రామాణికంగా చేసుకుంటున్నామని వెల్లడించింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వచ్చే నెల ఆగస్టు 15 నాటికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని 2018 డిసెంబర్ 12వ తేదీ నుంచి 2023 డిసెంబర్ 9వ తేదీ వరకు పంట రుణాలు తీసుకున్న వారికి వర్తిస్తుందని ప్రభుత్వం పేర్కొంది. ఇందుకు రైతు వారీగా తీసుకున్న పంట రుణాలు, రుణ ఖాతా వివరాలు సమర్పించాలని బ్యాంకులకు ఆదేశించింది. జిల్లాలో పంట రుణాలు తీసుకున్న వారి సంఖ్య 1,38,813 మంది ఉండగా 1 కోటి 80 లక్షల వరకు రుణం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. 2018 డిసెంబర్ 12వ తేదీ నుంచి వాణిజ్య, ప్రాంతీయ, గ్రామీణ బ్యాంకుల్లో, సహకార బ్యాంకుల్లో, సొసైటీల్లో ఎవరెంత రుణాలు తీసుకున్నారో వారి వివరాలు తీయాల్సి ఉంది. ఇక స్వల్పకాలిక రుణాలకు మాత్రమే రుణమాఫీ వర్తిస్తుందని ప్రభుత్వం ప్రకటించిన సందర్భంగా ఈ కోణంలో కూడా వివరాలను బ్యాంకర్లు బయటకు తీయాలి. ఇక కాగా రుణమాఫీకి రేషన్ కార్డు లింకు చేయడంతో జిల్లాలో రేషన్ కార్డు ఉన్న రైతులకే రుణమాఫీ వర్తించే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. రేషన్ కార్డు ఉన్న రైతులు ఎందరు చూద్దాం ఒకసారి. ఇక నిజామాబాద్ జిల్లాలో రేషన్ కార్డు ఉన్న రైతులు ఎంతమంది ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ జిల్లాలో 4,05,000 రేషన్ కార్డులు ఉండగా ఇందులో వ్యవసాయ భూమి ఉన్న రైతులు ఎందరో లెక్కలు తీయాల్సి ఉంది. ఎక్కువ చిన్న సన్నకారు రైతులకే రుణమాఫీ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ వివరాల సేకరణ ప్రతి బ్యాంకుకు ఒక నోడల్ అధికారిగా నియమించగా ప్రభుత్వం ఇచ్చిన ప్రొఫార్మాలకు డేటాను నమోదు చేయాల్సి ఉంది. ఖచ్చితమైన డేటా ఇవ్వకపోతే వారిపై కఠినంగా ఉంటామని ప్రభుత్వం హెచ్చరించింది. రుణమాఫీ పథకానికి అర్హులైన రైతుల వివరాల కోసం ప్రత్యేకంగా ఐడి పోస్టర్లు కూడా ఏర్పాటు చేసింది. ఇక దీనిని వ్యవసాయ ఎన్ఐసి శాఖలు సంయుక్తంగా నిర్వహిస్తాయి. వీరు బ్యాంకర్ల సహాయంతో రైతు పట్టా పాసు పుస్తకం, అదేవిధంగా రుణం పొందిన ఖాతా, ఆధార్ కార్డ్, అదేవిధంగా రేషన్ కార్డు ఒకే చోట లింకు చేయనున్నారు. తొలుత 2 లక్షల లోపు రుణం తీసుకున్న రైతుల ఖాతాలో మాఫీ డబ్బులు జమ చేయనున్నారు. ఇక 2 లక్షల కంటే ఎక్కువ క్రాప్ లోన్ తీసుకుంటే పైబడిన రుణాన్ని రైతులే బ్యాంకుకు చెల్లించాలి. ఆ తర్వాత ప్రభుత్వం రుణం డబ్బులు ఖాతాలో జమ చేస్తుంది. 10 ఏళ్ల తర్వాత పూర్తి రుణమాఫీ కానుండడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక చూద్దాం ఒకసారి. ఇప్పుడు మనం ఏంటంటే